వాసవీదేవి చరిత్ర నుంచి జగన్మాత వైభవాన్ని మనం ఎలా నేర్చుకోవాలి అంటే త్యాగం, త్యాగం, త్యాగం. దైవం అంటే త్యాగం, దైవత్వం పొందాలంటే త్యాగం, దైవం దైవారాధన చెయ్యాలి అంటే త్యాగం. భోగం కోరుకున్న వాళ్ళు దేవాలయంలోకి రావడానికి కూడా పనికిరా. త్యాగం కోరుకుంటేనే దేవాలయానికి రావాలి. వచ్చేటప్పుడు అంతే, వెళ్ళేటప్పుడు అంతే. ఏం వదిలేశాం, ఏం వదిలేశాం, ఏం వదిలేశాం. ప్రతిరోజు రాత్రి పదింటికి దంపతులు పడుకునే ముందు ఇవాళ ఏది బయట పారేశాం అనుకోండి, నెల్లాళ్లలో మీకు మనసు శాంతిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. నెల్లాళ్లలో ఉంటుందమ్మా, ఎక్కువ రోజులు అక్కల. ముప్పై రోజుల్లో ముప్పై వస్తువులు బయట పారేయండి. మేము కూర్చుని అంతే, ఏదైనా కొత్త వస్తువు వచ్చిందంటే ఇంట్లోకి పాత వస్తువు వెళ్ళిపోవాలి, ఉండనివ్వండి. అవి ఇంట్లో చేర్చేసి, ఇవి ఇంట్లో చేర్చేసి, అటకలన్నీ నింపేసి చివరికి అవన్నీ ఇక్కడే ఉంటాయి, ఈ కళేబరాన్ని బయటికి ఇడిచేస్తారు. ఎందుకు పోగేసుకుంటున్నాం ఇదంతా? ఇది రావాలి అంటే అమ్మవారి చరిత్ర నిజస్వరూపం తెలుసుకోవాలి. మనం ఏ దైవాన్ని ఆరాధిస్తున్నా ఆ దేవతా చరిత్ర విన్నప్పుడు మనం ఎలా ఉండాలో నేర్చుకోవాలి. ఊరికే ఆరాధిస్తే మనకేదో వస్తుంది కాదండి. ఆరాధన ముఖ్యం కాదమ్మా, ఆచరణ ముఖ్యం.